వాడు ఆడుండేదే మంచిది వాడు.
సార్ ఓకే, నీకు మారంగా రాండా, మీకు పోలీస్ స్టేషన్.
దాంట్లో వాట్సాప్లో పెట్టినప్పుడు ఫోన్ నెంబర్ ఉన్నదా?
మీ ఫోన్ నెంబర్ ఉన్నా కదా, 100 మా ఫోన్ నెంబర్ మాకు చెప్పినాడు వాడు.
మీకు చెప్పినప్పుడు ఎప్పుడు చెప్పినారు మీకు అది? మీకు వీడియో మా 1 మినిట్ మా, ఎప్పుడు చెప్పినారు వీడియో మీకు?
తెల్లవారి 10:30కి,
ఎప్పుడు ఏందే
10:05 నాకు పెట్టాడు, 5కి పెట్టాడు.
10 5కి పెట్టినారు. మాకు చెప్పినది కూడా కరెక్ట్గా 9:45 చెప్తే మేము వచ్చినాం. వీళ్ళకి ఎప్పుడు చెప్పి మీకు నైట్ చెప్పినారు. వీళ్ళకి నైట్ అంటే ఇప్పుడు ఆలోచించి నేను చెప్పే మనం ఆవేశపడడం వల్ల ఏం ఉపయోగం లేదు. మనం ఏం చేద్దాం, అడగదాం. వీళ్ళు అడిగే కొందరికి సిఐ సార్ వచ్చేసినాడు, అందరూ వచ్చినారు. ఆ కొందరికి మీరు విచారించలేదు. విచారించాలంటే ఎట్లా విచారించేది?
ఎట్లా విచారించేది?
కనీసం ఇప్పుడు వచ్చినాం ఒక టీచర్ని మాట్లాడచదు.
వాళ్ళ ద్వారా కానీ మన ఎస్ఎంసీ చైర్మన్, గత ఎస్ఎంసీ చైర్మన్ లేదా ఎవరో ఒకరికి ఫోన్ చేయండి. అది ఆడ వరకు అయ్యి అక్కడే ప్రాబ్లం అనేది ఉంది, ఎక్కడ అది చెడ్డ మంచి అనేది తర్వాత నిర్ణయిస్తాం. అది ఉంది అని అంటే ఇప్పుడు ఈ రోజు తర్వాత రేపు పరిస్థితి ఏమో దేవదొడ్డిలో పిల్లల భవిష్యత్తు ఎట్లా, ఇంకా కొత్త టీచరు నన్నే ఈ స్కూల్కి వేస్తారు, నేను కూడా జాగ్రత్తగానే ఈ స్కూల్కి రావాలా, పలానా టీచర్ని వేస్తారు, ఆయన జాగ్రత్తగానే రావాలా, ఇక్కడ పనిచేసే టీచర్ల పరిస్థితి ఎట్లుంటుంది ఆలోచించండి. ఎట్ట పోయినా కూడా మన బిడ్డల భవిష్యత్తు కావాలా, చదువుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి అన్ని టీసీలు తీసి వేరే స్కూల్కి చేర్చలేం కదా, ఎందుకంటే ఆ బిడ్డల కోసం గవర్నమెంట్ ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ రెడీ చేసింది. కాబట్టి ఇప్పుడు మన అధికారులు ఉన్నారు, సార్ వాళ్ళంతా ఉన్నారు, అడుగుతారు, ప్రశ్నలు అడుగుతారు. మేము అడగం, మేడమ్స్ ఉన్నారు, మేడమ్స్ ఏం జరిగిందేమో చెప్పండి, పిల్లల దగ్గర చెప్పించండి, లేదు పిల్లలే చెప్తారు. చెప్పిన తర్వాత ఫైనల్ డెసిషన్ సార్ వాళ్ళు తీసుకుంటారు. ఒక్కసారి ఈ విధంగా సమస్య ఏదైనా వస్తే ఆ సార్ని ఇక్కడ పెట్టరు, నెంబర్ 1. నెంబర్ 2 ఏరంటే ఇంకా కొత్త సార్ రావాలా, ఆ ప్లేస్లో కొత్త మేడం రావాలా, అది సార్ వాళ్ళు ఎట్లా ఏమి అనేది డిసైడ్ చేసి మీకు చెప్తారు. మీకు సమ్మతమైతేనే అవి జరుగుతుంది, అర్థమైందా? ఏది కానీ తల్లిదండ్రుల పైన ఆధారపడుతుంది. దానికే మనకు ఎస్ఎంసీ కమిటీ అనేది ఒకటి ఉంది, అన్ని రకాల అయ్యేది. అర్థమవుతుందా?
సార్ అవమానం చేయకండి సార్. సార్ కాదు సార్, మీరు సార్, మీరు సార్ కాదు సార్, వాళ్ళు ఏదేదో చెప్తున్నారు సార్, అబద్ధాలు చెప్తున్నారు సార్. మూడో క్లాస్ పిల్లలు ఇంకో పాప డ్యాన్స్ చేస్తుంది, మాట్లాడిస్తే తప్పంటున్నారు సార్.
సార్ మంచోడేనమ్మా? ఏమన్నా గిల్తాడా? బ్యాడ్ టచ్, బ్యాడ్ టచ్ చేస్తాడా? మిమ్మల్ని ఎవరన్నా కొట్టినాడా? ఎప్పటి నుంచి మాటలా?
సార్, ఇక్కడంతా కొట్టారు సార్. ఇక్కడ నడుము మీద గిల్లేది, ఈ చేయిలు పట్టుకుని ఇట్లా అంటారు సార్. అట్లా చేస్తే ఎవరికైనా చెప్తే మీ అమ్మోళ్ళు, మా అమ్మ, మా ఇంట్లో ఉండాలి, వాళ్ళ ఇంట్లో ఉండాలి, చచ్చిపోవాలా అని అంటాడు.
ఏం నాయనా, ఏం చేశా? ఏడిదిలేరా, ఏడిదిలే. సార్కి పెద్ద సార్లు వచ్చి అరుస్తారు, అట్లా చేయకూడదు పాపని అని, సరేనా? సరే, సరే.